తాడూరు మండలం సిరసవాడలో పాఠశాల భవనం ప్రారంభోత్సవంలో ప్రోటోకాల్ రగడ రాజుకుంది. రెండు వేరువేరు శిలాఫలకాలు ఏర్పాటు చేయడం గందరగోళానికి దారితీసింది. పాఠశాల ఆవరణలో మంత్రి సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి పేరుతో ఒక శిలాఫలకం, కూచికుళ్ల రాజేష్ రెడ్డి పేరుతో మరో శిలాఫలకాన్ని ఏర్పాటు చేశారు. ఈ రెండు శిలాఫలకాలు వేరువేరుగా ఏర్పాటు చేయగా తన పేరుతో ఉన్న శిలాఫలకాన్ని మాజీ M L A M J R trust chairman Marri Janardhan Reddy తన అనుచరులతో కలిసి వచ్చి ప్రారంభోత్సవం చేసి అక్కడి నుండి వెళ్లిపోయారు. అనంతరం ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారు. అయితే పాఠశాలను మాజీ ఎమ్మెల్యే ప్రారంభించినట్లు ఎమ్మెల్యే దృష్టికి వచ్చింది. అసలు ఏం జరుగుతుంది, పరిస్థితి ఏమిటని ఆరా తీయగా రెండు శిలాఫలకాలు ఉన్నట్లు వెలుగులోకి వచ్చింది. తన పేరుతో ఉన్న శిలాఫలకాన్ని రెడీ చేసి ప్రారంభోత్సవానికి సిద్ధం చేశారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే పరిస్థితి ఏమిటని విస్తుపోయారు, అసహనానికి గురయ్యారు. డీఈఓ గోవిందరాజులు పిలిచి క్లాస్ ఇచ్చారు. ఇదేంటి గందరగోళం అని మండిపడ్డారు. దీంతో కార్యకర్తలు రెచ్చిపోయి డీఈఓ గోవిందరాజులు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పోలీసులు కలుగజేసుకుని సముదాయించారు. దీంతో ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి పాఠశాలను ప్రారంభించకుండానే అక్కడి నుండి వెళ్లిపోయారు. డీఈఓ గోవిందరాజులకు పోలీసులు రక్షణ కల్పించి అక్కడి నుండి పంపించి వేశారు. దీంతో గందరగోళం సద్దుమణిగింది.
జెడ్పిహెచ్ఎస్ సిర్సవాడ హై స్కూల్లో పాఠశాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రోటోకాల్ ప్రకారము ఎమ్మెల్యే రాజేశ్వర రెడ్డి గారిని, ఎంజేఆర్ ట్రస్ట్ అధినేత ఎక్స్ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గారిని, మిగతా వారిని ఆహ్వానించడం జరిగింది. అయితే ఎంజేఆర్ ట్రస్ట్ అధినేత ఎక్స్ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గారు ముందుగానే స్కూల్ దగ్గరికి రావడం జరిగింది. స్కూల్ గేటు వద్ద వాళ్ళ అనుచరులు స్వయంగా తెచ్చుకున్న రిబ్బన్ను కట్ చేయడం జరిగింది. లోపలికి వచ్చి రెండు వేల ఇరవై రెండులో ఉన్న శంకుస్థాపన శిలాఫలకంను ప్రారంభించడం జరిగింది. తర్వాత గౌరవ ఎమ్మెల్యే రాజేశ్వరి గారి రావడం జరిగింది. గ్రామస్తులు కూడా ఈ విషయాన్ని తెలియజేసిండ్రు. వెంటనే ఇన్ఛార్జి హెచ్ఎం ఈ కార్యక్రమాన్ని వాయిదా వేసి ప్రారంభ తేదీని తర్వాత తెలియజేస్తామని చెప్పడం జరిగింది. వాళ్ళు ఎంజేఆర్ ట్రస్ట్ మాజీ ఎమ్మెల్యే శ్రీ మర్రి జనార్దన్ రెడ్డి గారు వారి అనుచరులు చేసిన రిబ్బన్ కటింగ్ చేసే కార్యక్రమంను ప్రోటోకాల్ ఉల్లంఘించడం జరిగినందువలన ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని రద్దు చేయడం జరిగింది. తర్వాత తేదీని మరలా ప్రకటించడం జరుగుతుంది. ఎమ్మెల్యేతో గౌరవ ఎమ్మెల్యే గారే చేయాలి.